Hi friends, welcome back to my channel. ఈరోజు crispy and tasty diamond chips ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ చిప్స్ ఒకసారి చేసి పెట్టుకుంటే వన్ మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని టూ కప్స్ మైదా పిండి వేసుకోవాలి. టూ స్పూన్స్ బియ్యం పిండి వేసుకోవాలి. టూ స్పూన్స్ బొంబాయి రవ్వ వేసుకోవాలి. బొంబాయి రవ్వ వేసుకోవడం వల్ల ఓవర్గా పొంగకుండా క్రిస్పీగా వస్తాయండి. ఒక స్పూను వాముని ఇలా క్రష్ చేసుకుంటూ వేసుకోవాలి. ఇలా క్రష్ చేసుకోవడం వల్ల వాము ఫ్లేవర్ బాగా పడుతుంది పిండికి. రుచికి సరిపడా ఉప్పు, రెండు స్పూన్ల నెయ్యి వేసుకొని నెయ్యి పిండికి పట్టే వరకు రఫ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కొంచెం పిండి పట్టుకొని చూస్తే ముద్ద అయితే మనం వేసిన నెయ్యి సరిపోయినట్లేనండి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని చపాతీ ముద్దలాగా కలుపుకొని మూత పెట్టి ఒక పక్కన పెట్టుకోవాలి పది నిమిషాలు. పది నిమిషాల తర్వాత కొద్ది కొద్దిగా పిండి తీసుకొని చపాతీ పీట మీద పొడి పిండి చల్లుకుంటూ చపాతీలాగా పల్చగా ఒత్తుకోవాలి. చాకుతో మనకి ఇష్టమైన షేప్లో కట్ చేసుకోవచ్చండి. నేనైతే డైమండ్ షేప్లో కట్ చేశాను. చాకుతో ఇలా అంటే ఈజీగా వచ్చేస్తాయండి. పిండి మొత్తం ఇలానే చిప్స్ లాగా కట్ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ చిప్స్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద అటు ఇటు తిప్పుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చాక తీసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. చిప్స్ మొత్తం ఇలానే ఫ్రై చేసుకొని ప్లేట్లో పెట్టుకోవాలి. అంతేనండి, మన డైమండ్ చిప్స్ రెడీ అయిపోయాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కామెంట్స్ ద్వారా తెలియచేయండి. Thank you for watching this video.